శుక్రుడికి సప్తమాధిపతికి ఉన్న సంబంధం గురించి ఇప్పుడు తెలుసుకోవాలి మనం ఖచ్చితంగా. ఎందుకంటే రీసెంట్గా శుక్రుడు గురించి తెలుసుకున్నాం, ఎలా యోగిస్తాడు శుక్రుడు, ఎలా ఉంటే యోగ కారక ఫలితాలు ఉంటాయి, ఆయన కారకత్వాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నాం. అదంతా ఒక జోన్ అనమాట. కొన్ని ప్రశ్నలు మనకి రైజ్ అవుతూ ఉంటాయి. ఏంటంటే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలకి శుక్రుడు కారకుడు అవుతాడు. ఇప్పుడు కూడా మనం వైవాహిక జీవితంలో సుఖపడుతున్నాము, సుఖాన్ని అనుభవిస్తున్నాము అంటే కనుక శుక్రుడి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది అందులో. అలాంటి శుక్రుడు వైవాహిక జీవితంలో ఎప్పుడు ఇబ్బందుల్ని తీసుకొస్తాడు జాతకుడికి, స్త్రీ పురుషులిద్దరికీ కూడాను. వైవాహిక జీవితంలో సంతోషం లేకుండా చేస్తాడు, వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తాడు అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, శుక్రుడికి సప్తమాధిపతికి ఉన్న సంబంధం గురించి ఇప్పుడు తెలుసుకోవాలి మనం ఖచ్చితంగా. ఎందుకంటే రీసెంట్గా శుక్రుడు గురించి తెలుసుకున్నాం, ఎలా యోగిస్తాడు శుక్రుడు, ఎలా ఉంటే యోగ కారక ఫలితాలు ఉంటాయి, ఆయన కారకత్వాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నాం. అదంతా ఒక జోన్ అనమాట. కొన్ని ప్రశ్నలు మనకి రైజ్ అవుతూ ఉంటాయి. ఏంటంటే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలకి శుక్రుడు కారకుడు అవుతాడు. ఇప్పుడు కూడా మనం వైవాహిక జీవితంలో సుఖపడుతున్నాము, సుఖాన్ని అనుభవిస్తున్నాము అంటే కనుక శుక్రుడి యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది అందులో. అలాంటి శుక్రుడు వైవాహిక జీవితంలో ఎప్పుడు ఇబ్బందుల్ని తీసుకొస్తాడు జాతకుడికి, స్త్రీ పురుషులిద్దరికీ కూడాను. వైవాహిక జీవితంలో సంతోషం లేకుండా చేస్తాడు, వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తాడు అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొన్న ఎలా యోగిస్తాడో అన్నది తెలుసుకున్నాం కదా, ఇప్పుడు వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయన్నది కూడా తెలుసుకుంటే చాలా జాగ్రత్తలు పడతారు. ఎందుకంటే వైవాహిక జీవితం చాలా చాలా ముఖ్యమైనది. వివాహం కాకుండా బ్యాచిలర్స్గా ఇంకా కంటిన్యూ అవుతున్న వాళ్ళు వాళ్ళకి ఇది వర్తించదు. ఎవరైతే వివాహం చేసుకుని ఈ సంసార జీవితంలో ఉంటున్నారో వాళ్ళకి ఈ ఖచ్చితంగా ఈ వీడియో వర్తిస్తుంది. చూ ఇది చూసి దీనికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక విషయంలోకి వెళ్ళిపోతే కనుక, శుక్రుడు ఎప్పుడూ కూడా ఈ మనకి కోణాల్లోనూ కేంద్రాల్లోనూ ఉండడం చాలా మంచిది, ఫస్ట్ థింగ్. ఇక ముఖ్యంగా మనం రీసెంట్గానే తెలుసుకున్నాం ఏంటది, శుక్రుడు ఎప్పుడూ కూడా లగ్న పంచమ భాగ్యాధిపతులతో కలిసి ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి. అదే శుక్రుడు, అలాంటి శుక్రుడు వైవాహిక జీవితాన్ని ఎప్పుడు పాడు చేస్తాడంటే కనుక మీ జాతక చక్రంలో మీరు ఏ లగ్నంలో అయినా జన్మించండి, లగ్నం నుంచి సప్తమ స్థానం తీసుకోండి. ఆ సప్తమాధిపతి కనుక మీ శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే, సప్తమాధిపతి మీ శుక్రుడితోటి కలిసి ఉన్నట్లయితే మీ వైవాహిక జీవితాన్ని శుక్రుడు పాడు చేయడానికే ప్రయత్నిస్తాడు అని చెప్పుకోవచ్చు. సప్తమాధిపతితో కలిసి ఉన్న శుక్రుడు ఎప్పుడూ కూడా వైవాహిక జీవితంలో ఒడిదుడుకుల్ని, మాట పట్టింపుల్ని, ఇద్దరి మధ్యన అన్యోన్యత లేకపోవడాన్ని తీసుకొస్తాడు ఆయన. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఇది కొంతమందికి సందేహం రావచ్చు, ఇప్పుడు ఈ శుక్రుడే సప్తమాధిపతి అయితే అది కూడా రావచ్చు కదా. అంటే ఉదాహరణకు చూడండి, వృశ్చిక లగ్నం తీసుకున్నాం అనుకోండి, సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు. ఇటు మేషలగ్నం తీసుకున్నా సరే సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు. ఇక్కడ ఎలా తీసుకోవాలంటే ఆయనే సప్తమాధిపతి అయ్యాడు కదా, సప్తమాధిపతి అయినప్పుడు ఈ శుక్రుడు సప్తమాధిపతి అయ్యి సప్తమంలో ఉండకూడదు. అంటే వృశ్చిక లగ్న జాతకులకి సప్తమాధిపతి అయిన శుక్రుడు సప్తమమైన వృషభంలో ఉండకూడదు. మేషలగ్న జాతకులకి సప్తమాధిపతి అయిన శుక్రుడు సప్తమ సప్తమంలో తులలో ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు ఆ శుక్రుడు వైవాహిక జీవితాన్ని ఖచ్చితంగా పాడు చేస్తాడు. ఇక్కడ కేవలం మనం వైవాహిక జీవితం గురించే మాట్లాడుకుంటున్నాం. ఈ సంసార జీవితంలో ఒడిదుడుకులు, ఇందాక నేను చెప్పినట్టు మాట పట్టింపులు, వాళ్ళిద్దరి మధ్యన అన్యోత అన్యోన్యత లేకపోవడము, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ గోచరిస్తూ ఉంటాయి జాతకులకి. ఇక ఇప్పుడు ఒక్కొక్క గ్రహము కూడా సప్తమాధిపతి అయ్యి శుక్రుడితో కలిసి ఉంటే కనుక ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఒకసారి తెలుసుకుందాం. ఉదాహరణకి రవి మీ జాతకరీత్యా సప్తమాధిపతి అయ్యి శుక్రుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కోల్పోతాడు ఆయన శుక్రుడు. అక్కడ అస్తంగతం అయితే ఇంకొక ప్రాబ్లం. ఇక్కడ శుక్రుడు అస్తంగతం అవ్వకూడదు, వక్రించకూడదు, అవి ఇంకా నెగిటివిటీని ఎక్కువ తీసుకొస్తూ ఉంటాయి అన్నమాట. ఇక ఈ రవితో కలిసి ఉన్న శుక్రుడు సప్తమాధిపతి అయ్యి రవితో కలిసి ఉన్న శుక్రుడు ఏంటంటే వైవాహిక జీవితాన్ని పాడు చేయడానికి, వివాహ జీవితాన్ని వేరు చేయడానికి చూస్తారని చెప్పుకోవచ్చు. అంటే డివోర్స్ వేలో మీ జీవితం వెళ్తుంది అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఇక డివోర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. అందుకని సప్తమాధిపతి అయ్యి శుక్ ఈ రవి శుక్రుడితో కలిసి ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని సూచిస్తుంది జాతకులకి. ఇక చంద్రుడు సప్తమాధిపతి అయ్యి మీ శుక్రుడితో కనుక కలిసి ఉన్నట్లయితే ఎలాంటి జీవితం ఉంటుంది అంటే కనుక వీళ్ళకి ఈ వైవాహిక జీవితంలో సుఖం లేకపోవడము, వైవాహిక జీవితం అంటే విరక్తి రావడము, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకుంటూ ఉంటారనమాట. నాకు నచ్చలేదు, నువ్వు చేస్తున్నది నాకు నచ్చలేదు, నిన్ను చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది, ఇవన్నీ ఈ మాటలన్నీ వస్తూ ఉంటాయి చూడండి. చంద్రుడు సప్తమాధిపతి అయ్యి కనుక శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా తీసుకొస్తాడు. మనసు నికరంగా ఉండదు వాళ్ళకి. మనసు చెప్పే విషయం ఒకటి, వీళ్ళు ఆలోచించే విషయం ఇంకొకటి, ఏమి తేల్చుకోలేని తత్వంలో ఎక్కువ ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా కుజుడు కనుక సప్తమాధిపతి అయి శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే, ముఖ్యంగా పురుషులకు ఉందనుకోండి, కుజుడితో శుక్రుడు కలిసి ఉండి కుజుడు సప్తమాధిపతి అయి శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి పరాయి స్త్రీ వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది. భార్య కంటే కూడా పరాయి స్త్రీ చాలా అందంగా కనపడుతుంది, ఆ అమ్మాయి అందంగా లేకపోయినప్పటికీ కూడా. అదొక రోగం అనమాట ఈ జాతకులకి. కేవలం ఈ జాతకుల గురించి మాట్లాడుతున్నాను నేను, అందరి గురించి కాదు. కుజుడు సప్తమాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు భార్యతోటి వీళ్ళు కాపురం చేయడానికి ఇష్టపడరు, వేరే పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఆ స్త్రీకి వయసు ఎక్కువైనా, పిల్లలున్నా ఏవైనా సరే భార్య కంటే అందంగా లేకపోయినప్పటికీ ఆ అమ్మాయి అందంగా కనపడుతూ ఉంటుంది అనమాట. అంటే పొరుగుంటి పుల్లకూర రుచి అని ఒక సామెత వీళ్ళకి బాగా వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. కుజుడితో ఉన్న శుక్రుడు ఇలాంటి విషయాలన్నీ కూడా జాతకుడికి ఇస్తూ ఉంటాడని చెప్పుకోవచ్చు. అదే స్త్రీలకు ఉందనుకోండి, భర్త ద్వారా హింసకు గురవుతూ ఉండడం, అంటే భర్త చేయి చేసుకునే భర్త రావడము, ఎప్పుడు హింసించే భర్త రావడము స్త్రీలకు ఉన్నట్లయితే ఇవన్నీ ఎక్కువ ఉంటాయి స్త్రీలకి. ఫిజికల్ హెరాస్మెంట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది భర్త ద్వారా ఈ స్త్రీలకి అని చెప్పుకోవచ్చు. అందుకే కుజ శుక్రులు కలిసి ఉన్నప్పుడు కుజుడు సప్తమాధిపతి శుక్రుడితో కలిసి ఉండకూడదు. ఇక తర్వాత బుధుడు కనుక సప్తమాధిపతి అయ్యి శుక్రుడితో కలిసినట్లయితే వీళ్ళకి అంతే, వీళ్ళకి పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటూ ఉండడము, ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉండడము, ఏదో విషయంలో మాట పట్టింపులు వస్తూ ఉండడము, నేను చెప్పింది కరెక్ట్ అంటే నేను చెప్పింది కరెక్ట్ అనుకునే వాదన, ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి సప్తమాధిపతి అయిన బుధుడితో గనక శుక్రుడు కలిసి ఉన్నట్లయితే. ఇది కూడా ఒక విధంగా పరాయి స్త్రీ వ్యామోహానికి, వేరే వివాహం చేసుకోవాలని ఒక ఆలోచనలోకి తీసుకెళ్లే కలయిక ఇది. ఎప్పుడు బుధుడు సప్తమాధిపతి అయ్యి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు. తర్వాత ఇక గురువు కనుక సప్తమాధిపతి అయ్యి శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే వీళ్ళకి అసలు వైవాహిక జీవితం మీదే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఏదో కొనసాగుతోంది, తప్పక చేసుకున్న వివాహం తప్పదు, ఇంకా ఎదరకు వెళ్ళాలి అని చెప్పి వీళ్ళకి వైవాహిక జీవితం మీద, సంసార జీవితం మీద ఎక్కువ దృష్టి ఉండదు ఇంక వీళ్ళకి. ఇక అలా కొనసాగిస్తూ ఉంటారనమాట. ఇంకొకటి ఏంటంటే ఘర్షణ వాతావరణం కూడా ఉంటుంది ఇక్కడ. గురు శుక్రుడు కలిసి ఉండి గురువు సప్తమాధిపతి అయి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉండడం, మాట పట్టింపులు, నేను చెప్పిందే వినాలి అనుకోవడము, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక శుక్రుడితో శుక్రుడు ఎలాగా కలిసి ఉండడు. కానీ శుక్రుడు మాత్రం ఎక్కడ నెగిటివిటీ ఇస్తాడంటే అయినా ఆయన సప్తమాధిపతి అయ్యి సప్తమంలో ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే వృశ్చిక లగ్న జాతకులు, మేషలగ్న జాతకులు ఈ ఇద్దరే. ఆ యొక్క వృషభంలో శుక్రుడు ఉన్నా, ఇక్కడ తులలో శుక్రుడు ఉన్నా సప్తమాధిపతి అయ్యాడు కదా, సొంతిల్లు కదా అని మనం పొంగిపోవడానికి ఉండదు. అక్కడ గురు దృష్టిలు ఉన్నాయేమో కూడా చూసుకోవాలి. ఇంకా అది అది మరలా అది సెపరేట్గా చెప్పుకుందాం. గురు దృష్టి ఉన్నట్లయితే కొంచెం నెగిటివిటీ తగ్గుతుంది కాబట్టి. తర్వాత శని కనుక సప్తమాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే వైవాహిక జీవితం చాలా స్లోగా వెళ్తూ ఉంటుంది, ఆనందదాయకంగా ఉండదు. రోజు గడుస్తోంది అంటే గడుస్తోంది అన్నట్టు ఉంటుంది. వీళ్ళిద్దరికీ సఖ్యత ఏమీ ఉండదు, ఏదో కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కువ వీళ్ళు మాట్లాడుకోరు కూడా, గొడవలు పడుతూ ఉంటారు. అవన్నీ గొడవలు పడడానికే మాట్లాడుకుంటారు కానీ ఎక్కువ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎవరెవరికి సంబంధం లేకుండా ఉంటారు. ఒకరికి ఇష్టమైంది ఇంకొకరికి ఇష్టం కాకుండా ఉంటుంది. వీళ్ళకి ఇష్టమైంది వీళ్ళకి ఇష్టం కాదు, వీళ్ళకి ఇష్టమైంది వీళ్ళకి ఇష్టం కాదు, ఇలా అనమాట. వీళ్ళ యొక్క తత్వము ఎలా ఉంటుందంటే ఎప్పుడు గొడవ పడదామా, ఎప్పుడు మనము అవతల వాళ్ళ మీద గెలుద్దామా, అంటే మీ పార్ట్నర్ మీద గెలుద్దామా అనే ఆలోచనతో ఎక్కువ ఉంటూ ఉంటారు. చాలా స్లోగా ఉంటూ ఉంటుంది. వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి శనితో. శని కనుక సప్తమాధిపతి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇక్కడ రాహుకేతువులు తీసుకోము, ఎందుకంటే ఆధిపత్యాల పోర్లు ఉండవు కాబట్టి తీసుకోము. ఏదేమైనప్పటికీ రాహు మరియు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు ఇక్కడ రాహు సప్తమాధిపతి ఇవేమి ఉండవు, ఆధిపత్యాల పోర్లు ఉండవు కాబట్టి. కానీ శుక్ర రాహు కలయిక మాత్రము మెటీరియలిస్టిక్ సక్సెస్ వేరు, వైవాహిక జీవితాన్ని పాడు చేయడం వేరు. వైవాహిక జీవితాన్ని ఖచ్చితంగా పాడు చేస్తారు వాళ్ళు శుక్ర రాహులు కలిసి ఉన్న వాళ్ళు. అంత మంచి ఇంపాక్ట్ ఏమీ కాదనమాట ఇద్దరు కలయిక. శుక్రకేతువులు కలిసి ఉన్న అంతే ఘర్షణ వాతావరణం చాలా ఎక్కువ ఉంటుంది. స్త్రీలకు కనుక శుక్రకేతువులు కలిసి ఉన్నారనుకోండి, మీ యొక్క పార్ట్నరు మిమ్మల్ని హింస పెట్టే విధంగా ఉండే పార్ట్నర్ వస్తాడు మీకు. ముందు బాగున్నట్టు నటించవచ్చు, కానీ తర్వాత మీ మీద హింసా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇందాక చెప్పాం కదా ఫిజికల్ హెరాస్మెంట్ అని చెప్పి కుజుడితో కలిసి ఉన్నప్పుడు అలాంటి తత్వమే కేతుతో ఉన్నప్పుడు కూడా వస్తుంది. ఇక్కడ రాహుతో ఉన్నప్పుడు ఏంటంటే డిస్టర్బెన్స్, మాట మాట పెరగడము, ఇద్దరు దెబ్బలాడుకోవడం, కేకలేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కేతు అలా కాదు, డైరెక్ట్ ఇంకా ఫిజికల్గా అనమాట, చేయి చేసుకోవడం వరకు వెళ్ళిపోతాడు ఆయన. అందుకని తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సరే, శుక్ర రాహులు కలయిక కూడా చెప్పేసుకున్నాం. ఇక మిగతా ఆరు గ్రహాల గురించి చెప్పుకుంటే సప్తమాధిపతి అయి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, తగు జాగ్రత్తలు తీసుకోవాల జాతకులు. ఇక ఎవరికైతే సప్తమాధిపతితో శుక్రుడు కలిసి ఉన్నా, సప్తమాధిపతి అయి సప్తమంలో శుక్రుడు ఉన్నా వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ దగ్గరికి వచ్చినట్లయితే పరిహారాలు. ఎందుకంటే ఇది వైవాహిక జీవితం గురించే మాట్లాడుకున్నాం కేవలం, మొన్నంతా కూడా సక్సెస్ రేట్ గురించి మాట్లాడుకున్నాం శుక్రుడు గురించి, ఇది మొత్తము వైవాహిక జీవితం గురించి మాట్లాడుకున్నాం. వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే కనుక ప్రతిరోజు కూడా శుక్రవారం శుక్రవారం చేయాల్సిన రెమెడీ కాదు ఇది, ప్రతిరోజు కూడా. ఎందుకంటే వైవాహిక బంధం ప్రతిరోజు వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బందికరంగా ఉండే వైవాహిక జీవితం నుంచి బయటపడాలి అంటే ఒక అర్ధనారీశ్వర పటాన్ని తీసుకోండి. ఈ శివపార్వతులు కలిసి ఉన్న ఒక ఫోటోని తీసుకుని ప్రతిరోజు కూడా ఆ పటానికి పదకొండు గులాబీ పువ్వులు మాల కింద చేసి ఆ పటానికి వెయ్యండి. పదకొండు గులాబీ పూల మాలని ఆ పటానికి వేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవాలి. ఎన్నిసార్లు చదవ చదవాలి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని? మూడు సార్లు చదవండి. ప్రతిరోజు పెట్టుకోవాలి. పొద్దున చేసినా పర్వాలేదు, సాయంత్రం చేసినా పర్వాలేదు, మీ వీలుని బట్టి చేసుకోవాలి. ఎవరైతే వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు మొట్టమొదటిగా చేయాలి. వాళ్ళకి చేసే అవకాశం లేదు అంటే కనుక ఎవరో ఒక తల్లిదండ్రులైనా చేయొచ్చు ఈ పరిహారం. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని మూడు సార్లు చదవాలి. అక్కడ దీపారాధన చెయ్యాలి. ఇక ప్రతిరోజు చేసే దీపారాధన కాబట్టి నిత్య దీపారాధన చేసేసుకుంటారు. చేసుకుని వెన్న ముద్దని నైవేద్యంగా సమర్పించాలి. వెన్న ముద్దని నైవేద్యంగా సమర్పించాలి. భార్యాభర్తలు ఇద్దరు ఎవరైతే చేసుకుంటున్నారో, భార్య కానీ ఇటు భర్త కానీ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళిద్దరూ తినడం చాలా మంచిది. ఇక భార్యాభర్తలు కాకుండా ఇక వారి యొక్క తల్లిదండ్రులు చేస్తున్నప్పుడు ఆ వెన్న ముద్దని ఏం చెయ్యాలి అంటే కనుక ఆ వెన్న ముద్దని మీరు స్వీకరించాలి. ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళు స్వీకరించాలి. ఎవరి పేరు చెప్పి? మీ యొక్క పిల్లల పేర్లు చెప్పి మీరు దాన్ని స్వీకరించాలి ఆ ప్రసాదాన్ని. ఇలా ప్రతిరోజు కూడా చెయ్యాలి, తూచా తప్పకుండా. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, ప్రతిరోజు చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ సందేహం రావచ్చు, ప్రతిరోజు చేస్తున్నప్పుడు శాకాహారులు అయితే పర్వాలేదు, శాకాహారులు కాకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే కనుక మీరు నలభై ఒక్క రోజులు దీక్షగా చేసి ఆ నలభై ఒక్క రోజులు శాకాహారమే భుజించండి. తర్వాత మరలా గ్యాప్ ఇవ్వండి. ఒక నెల ఇస్తారా, రెండు నెలలు ఇస్తారా, గ్యాప్ ఇవ్వండి. అప్పుడు మామూలుగా మీరు ఏదైతే తింటారో తినేసేయచ్చు. తర్వాత మరలా నలభై ఒక్క రోజులు చేయాలి. ఇది నలభై ఒక్క రోజుల దీక్ష కింద చేయాలి. ఆ నలభై ఒక్క రోజులు కూడా వీళ్ళు శాకాహారం మాత్రమే భుజించాలి. బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు. కేవలం ఆహార విషయాల్లో మాత్రమే నియమాలు పాటించాలి. ఇక్కడ శాకాహారం భుజిస్తూ ఉండడము, మీరు మంచం మీద పడుకోవచ్చు, బ్రహ్మచర్యం ఏమి పాటించక్కర్లేదు, మిగతావన్నీ మామూలే. ఇలాగా నలభై ఒక్క రోజులు చెయ్యాలి. మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, మళ్ళీ నలభై ఒక్క రోజులు చేయాలి. తర్వాత ఎన్ని గ్యాప్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి. ఇలా ఎన్ని నలభై ఒక్క రోజులు చెయ్యాలి అంటే ఏడు సార్లు చెయ్యాలి. నలభై ఒక్క రోజులు చేశారు, గ్యాప్ ఇచ్చారు, నలభై ఒక్క రోజులు చేశారు, రెండు సార్లు అయిపోయింది, గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ నలభై ఒక్క రోజులు చేశారు, మూడు సార్లు అయిపోయింది. అలాగా ఏడు సార్లు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క వైవాహిక జీవితంలో మొత్తం ఒడిదుడుకులన్నీ తగ్గి, ముఖ్యంగా ఈ పరిహారం ఎవరైతే పరాయి స్త్రీ వ్యామోహానికి గురయ్యారో ఆ భర్తల యొక్క భార్యలు ఎవరైతే చేస్తారో చాలా చాలా బాగా ఈ పరిహారం పనిచేస్తుంది. మీ భర్త మీ వైపుకు తిరగడము, మీతో కలిసి ఉండడము, సఖ్యత పెరగడం భార్యాభర్తల మధ్యన, ఇవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.